అండి, welcome to my channel. Good morning. ఇదిగోండి వంకాయ చెట్టు చూడండి, వంగ చెట్టు చూసారా? ఇదిగో ఇలా అయితే ఈ పూత పిండి మీద ఇలా ఇదిగోండి ఆకు ముడత తెగులు ఇవన్నీ తీసేసాను నేను. మీకేమన్నా తెలిస్తే కనుక కామెంట్ బాక్స్లో చెప్పండి ఏం చేయాలనేది. అంటే కాయల మీద ఉంది కదా, ఏం చల్లాలన్నా భయంగా ఉంది. ఇదిగోండి ఇలా వస్తుంది. నేను ఇవన్నీ తీసేస్తున్నా ఇప్పుడు. ఏం చల్లాలి చాలా ఇలా ఇప్పుడు ఇలా చిగురు ఉంటుంది కదా, దాని దగ్గర వస్తుంది. ఇది చూడండి ఇలా ముడుచుకుపోతుంది ఆకు, అదొకలాంటి షేడ్ అనమాట. అదే తెగులు. ఇక్కడ చూపించమ్మా, ఇది ఇక్కడ చూసారా? ఇదిగో చిగురు దగ్గర ఇప్పుడు మనకి చెట్టు చిగురు వస్తుంది అనుకోండి, ఆ చిగురు దగ్గర ఇదిగో ఇలా ముడి ఇదిగో ఇలా వస్తుంది చూసారుగా. ఇలా ఆకులన్నీ నేను తీసేసాను. మీకు ఎవరికన్నా తెలిస్తే చెప్పండి నాకు. ఇప్పుడు కాయ మీద ఉంది కాబట్టి చెట్టు ఏమి వేయాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇదిగోండి, ఇదిగో ఈ ముడత ఇలా వస్తుంది. ఇలా పూత పిండి మీద ఉంది కదండి, ఈ తెగులు మరి ఎలా నివారించాలనేది అర్థం కాలేదు నాకైతే. ఇదిగోండి 2-3 చెట్లు ఉన్నాయి ఇక్కడ. మీరు తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పండి ఏం మందు వేయాలి, ఎలా చల్లాలనేది నాకు వివరణగా చెప్పండి. ఇదిగోండి పూత మీద ఉంది బాగా చెట్టు. ఇలా 4 మొక్కలు అయితే ఉన్నాయండి ఇవి. ఈ చిగురు వచ్చినప్పుడు ఇలా వాడిపోతుంది. ఇదిగోండి చూసారా, ఇదిగో ఇక్కడ చూపించమ్మ, ఇక్కడ ఇదిగో ఇది ఇదిగోండి కనపడుతుందా మీకు? ఇదిగో చూసి ఇదిగోండి. ఇప్పుడు మనం దీన్ని తీసేయాలి, తీసేస్తున్నా. అయితే దీనికి ఏం మందు వాడాలనేది తెలియాలి.
ఇవి వచ్చి నేల మీదే ఉన్నాయండి మొక్కలు. ఈ అంటే దాన్ని ఏమంటారు, కుండీల్లో అట్లా పెట్టలేదు. ఇది ఒకటే కుండీలో ఉంది. కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. ఓకే అండి, ఉంటాను, బాయ్.